దివ్యభారతి 1990లో ఆమెకు 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడు బొబ్బిలి రాజా సినిమా ద్వారా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నటించే అవకాశం ఆమెకు లభించింది. ఈ సినిమాలో వెంకటేష్ సరసన నటించారు. 1991లో అసెంబ్లీ రౌడీలో మోహన్ బాబు సరసన నటించారు. 1992వ సంవత్సరంలో బాలకృష్ణ సరసన ధర్మక్షేత్రం సినిమాలో నటించారు. అన్ని సినిమాలు విజయం సాధించడంతో హిందీ సినిమాలలో ఆమెకు వరుస అవకాశాలు రావడం జరిగింది. హిందీలో కూడా అనేక సినిమాలలో నటించారు. విశ్వాత్మ, బల్వాన్, దిల్ హస్నా హై, క్షత్రియ ఇలా అనేక సినిమాలలో నటించి అద్భుత విజయాలను అందుకున్నారు. ఈమె 2 ఏళ్ల కాలంలోనే 13 సినిమాలలో నటించారంటే ఆమెకున్న డెడికేషన్ని మనము అర్థం చేసుకోవచ్చు. అయితే చివరి చిత్రము తొలిముద్దు, ఇందులో నటిస్తున్న సందర్భంలోనే ఈమె చనిపోయారు. మరి కొన్ని సన్నివేశాలను రంభచే నటింపజేసి సినిమాను పూర్తి చేశారు. ఇది కూడా మంచి విజయాన్ని సాధించింది.